హాయ్ హలో అండి, welcome back to our channel. Friends, ముందుగా మీ అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. ఈ రాఖీ పండుగ సందర్భంగా నేను చాలా సింపుల్ స్వీట్ రెసిపీస్ని అయితే తీసుకొచ్చేసానండి. చాలా అంటే చాలా సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు అండి. స్వీట్ షాప్లో తిన్నట్టే మంచి టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ఈ రాఖీ పౌర్ణమికి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో, టేస్ట్ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి లేట్ చేయకుండా వీటి తయారీ విధానాన్ని చూసేద్దాం రండి. ముందుగా రవ్వ లడ్డు తయారీ కోసం ఒక గ్లాస్ ఉప్మా రవ్వనైతే తీసుకున్నాను. ఇప్పుడు దీనిలో ఒక కప్పు లేదా 2 కప్పుల పచ్చి కొబ్బరిని తురుముకొని లేదా మిక్సర్ గ్రైండ్లో వేసుకొని మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి రవ్వలో కలిసే విధంగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన ఈ పచ్చి కొబ్బరిలోని పాలు ఈ రవ్వలోకి బాగా ఇంకి లడ్డూలు అయితే బాగా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని 10 నిమిషంల పాటు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషంల తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని, గిన్నె వేడిన తర్వాత దీనిలో కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడిన తర్వాత దీనిలో కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా కిస్మిస్ వేసుకొని దూరగా వేయించుకోవాలి. ఇప్పుడైతే వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలో మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరి రవ్వ మిశ్రమాన్ని వేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని దూరగా వేయించుకోవాలి. మంటను ఖచ్చితంగా సిమ్లోనే పెట్టుకోవాలండి, లేదంటే రవ్వ అనేది మాడిపోతుంది. ఇప్పుడు రవ్వ అయితే వేగిపోయింది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఈ రవ్వ దోరగా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం ఏ గ్లాస్తో రవ్వని తీసుకున్నామో అదే గ్లాస్ ముప్పావు వంతు చక్కెరని వేసుకోవాలి. మీకు స్వీట్ తక్కువగా కావాలంటే హాఫ్ గ్లాస్ వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఈ పంచదార కొద్దిగా కరిగిన తర్వాత దీనిలో మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి కిస్మిస్ జీడిపప్పుని వేసుకోవాలి. ఇప్పుడు చక్కెర మిశ్రమం కొద్దిగా కరుగుతూ ఉన్నప్పుడు దీనిలో కొద్దిగా కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని చల్లారబెట్టుకోవాలి.
ఈ మిశ్రమం చల్లారిన తర్వాత ఈ రవ్వని ఉండలుగా కట్టుకోవడానికి కొద్దిగా పాలను వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో లడ్డూలుగా చుట్టుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు ఎంతో గుమగుమలాడి నోట్లో వేసుకుంటే కరిగిపోయే మన రవ్వ లడ్డూలు అయితే తయారైపోయాయి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకో రెసిపీని అయితే చూపిస్తాను. అది చాలా సింపుల్గా చేసుకునే మోతీచూర్ లడ్డు. దీనికోసం ముందుగా ఇక్కడ నేను ఒక గ్లాస్ శనగపిండిని జల్లించి తీసుకున్నాను. ఇప్పుడు దీనిలో పావు టీ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ జారుగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా నేను చూపించిన విధంగా కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడైన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి శనగపిండి మిశ్రమాన్ని అప్పాలుగా వేసుకోవాలి. వీటిని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఇప్పుడైతే ఇవి వేగిపోయాయి, ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే మరలా మిగిలిన మిశ్రమాన్ని కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు అన్నీ చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సర్ గ్రైండ్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూశారు కదా, ఇలా బరకగా ఉండాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చక్కెరను పాకం పట్టుకోవడం కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నె వేడిన తరువాత దీనిలో ఏ గ్లాస్తో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే గ్లాస్లో ముప్పావు వంతు చక్కెరని వేసుకోవాలి. ఇప్పుడు ఈ చక్కెర కరగడం కోసం హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఈ చక్కెర అంతా కరిగిపోయి తీగ పాకం వచ్చే అంతవరకు ఈ మిశ్రమాన్ని మరిగించుకోవాలి. చూసారు కదా, ఇలా లేత పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో కొద్దిగా ఫుడ్ కలర్ని వేసుకొని కలుపుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, వేయించుకున్న డ్రై ఫ్రూట్స్, అలాగే కొద్దిగా నెయ్యిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి శనగపిండి మిశ్రమాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదైతే కొంచెం లూజ్గా ఉందండి, కానీ చల్లారితే గట్టి పడుతుంది. ఇప్పుడు దీన్ని చల్లార పెట్టుకుందాం. కొద్దిగా చల్లారిన తర్వాత మీకు నచ్చిన సైజులో ఉండలుగా చేసుకోండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన నోట్లో వేసుకుంటే కరిగిపోయే గుమగుమలాడే మన మోతీచూర్ లడ్డు అయితే తయారైపోయింది. నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.